హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా సోరకాయ అండి. ఇది మన గ్రీన్ సోరకాయ. ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. సోరకాయ ఇది సెకండ్. ఇది చాలా లేతగా ఉందండి, చాలా పొడుగు పెరుగుతుంది ఈ సోరకాయ. ఇది ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా మనకి పొట్లకాయలు కూడా ఉన్నాయండి. చూడండి ఇక్కడ ఇది స్ప్రింగ్ లాగా అయిపోయింది, అందుకే లాంగ్ పెరగలేదు, లేకపోతే చాలా లాంగ్ వస్తాయండి. సో మన పొట్లకాయలు అక్కడ చూసారా ఎంత పొడుగుందో. ఇక్కడ చూడండి ఎంత లాంగ్ వచ్చింది కదా. అసలు దాదాపు ఒక 4 ఫీట్ ఉంటుందేమో ఈ పొట్లకాయ అయితే. చాలా పొడుగుందండి. అక్కడ మొదలుకొని ఇక్కడ కింది దాకా ఉందండి, మొత్తం కుండి దాకా, పైనుంచి కింది దాకా పొడుగు వచ్చేసింది. అంటే మనము పింద స్టార్ట్ అయినప్పుడే ఇలా స్టోన్ కట్టేస్తే, చూసారా ఇక్కడ స్టోన్ కట్టాను కదా, ఇలా స్టోన్ కట్టడం వల్ల మనకి పొడుగు అనేది బాగా వస్తుందండి. స్ప్రింగ్ లాగా రౌండ్ చుట్టూ తిరగకుండా చాలా పొడుగు పెరుగుతుంది. ఇవి పొడుగు పొట్లకాయలండి, చాలా పెద్దగా ఉంటాయి. ఫస్ట్ ఆ పొట్లకాయకి నేను మన రాయి స్టోన్ కట్టలేదు, ఎందుకంటే అది నేను చూడలేదు, పింద ఉన్నప్పుడు చూడలేదు. తర్వాత అది అట్లా అయిపోయేసరికి దానికి ఏం కట్టలేదు. దీన్ని కూడా కొంచెం చిన్నగా పింద ఉన్నప్పుడే ఇలా స్ప్రింగ్ అవుతుంటే కట్టేశాను. కొంచెం కింద అలానే ఉంది, కానీ పొడుగైతే చాలా పెద్దగా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ మన డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మనకి ఫ్రూట్స్ వస్తూనే ఉన్నాయి. ఇది లాస్ట్ హార్వెస్ట్ అండి ఈ సీజన్కి. ఒక 2 ఫ్రూట్స్ ఏమో వచ్చేసాయి మన గార్డెన్లో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ లాస్ట్ హార్వెస్ట్. కానీ చూసారా చాలా పెద్దగా వచ్చిందండి. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్స్కి చాలా రేటు ఉందండి. చూసారా చాలా పెద్దగా వచ్చేసింది. ఇంకా మన గార్డెన్లో చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్కి వచ్చాయి. మొన్ననే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ వచ్చేసాయండి. ఇదో రకం చిక్కుడు అండి, ఇలా సన్నగా వస్తుంది. మన 365 డేస్ కాసే చిక్కుడు కూడా ఉంది, అది కూడా మనకి హార్వెస్ట్కి వచ్చిందండి. అది ఉన్న ఇవి రెండు కలిపి తెంపేసుకుందాం. చూసారా ఇది గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో కదా. ఇంకా మనకి వంకాయలు కూడా వచ్చాయండి హార్వెస్ట్కి. ఇది మన ఫ్రూట్స్ ట్రేలో పెట్టానండి, దీన్ని కూడా వచ్చేసాయి చూడండి. మన బ్రింజాల్స్ పొడుగు వంకాయలండి, చాలా బాగా వచ్చాయి. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఫ్రూట్స్ తోటి మొదలు పెడతామండి హార్వెస్ట్ అయితే. చూడండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్, ఇక్కడ ఈ చెట్టుకు ఒకటి వచ్చిందండి, ఇంకొక ప్లాంట్ కూడా ఇంకొకటి వచ్చింది. ఇది పెట్టి కూడా చాలా ఇయర్స్ కూడా అవ్వట్లేదు, ఒక 1 ఇయర్ అయింది అంతే. ఇప్పటికి ఇది 4వ ఫ్రూట్ అండి ఈ ప్లాంట్కి.
చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా నెక్స్ట్ ఇంకొక ప్లాంట్ కూడా ఉంది, అది కూడా తెంపేద్దాం. ఇక్కడ చూడండి ఇంకో ప్లాంట్ అండి, దీనికి కూడా ఫ్రూట్ వచ్చేసింది. దీనికి యాక్చువల్లీ 2 ఫ్రూట్స్ వచ్చాయి, మొన్ననే హార్వెస్ట్ చేశాను ఒకటి. ఇప్పుడు ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. పింక్ కూడా చాలా బాగా పండిందండి. పింకిష్గా అయిందంటే ఫ్రూట్ లోపల పల్పు బాగుంటుంది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి 2 ఫ్రూట్స్ అయితే వచ్చాయి మనకి. నెక్స్ట్ తర్వాత హార్వెస్ట్ సొరకాయ అండి. సొరకాయని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా బాగుందండి, మన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ అయితే ఇక్కడ మన సీజర్ తోటి కట్ చేసి పెట్టాను. చూడండి ఎంత లాంగ్ ఉందో కదా, ఇంకా చాలా లాంగ్ అవుతుందండి మన సొరకాయ. ఇది రెండో హార్వెస్ట్. నెక్స్ట్ పొట్లకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఉన్న ఈ పొట్లకాయని తెంపేసుకుందామండి. చూడండి ఎంత పొడుగు వచ్చింది కదా. ఇక్కడ ఇంకో పొట్లకాయ ఉంది కదా, పొడుగు పొట్లకాయ, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది చాలా పొడుగు వచ్చింది కదా. ఇవైతే సీడ్స్ అయితే నేను కొనలేదండి. మార్కెట్లో ఒకటి పొట్లకాయ కొనుక్కొచ్చినప్పుడు అందులో సీడ్ అనేది ముదిరిందండి, అందుకే దాన్ని అలాగే ఉంచి మన గార్డెన్లో వేసాను. వేయడం వల్ల మొలకలు వచ్చాయండి. మొలకలు వచ్చి కాయలు కాసాయి. లాస్ట్ ఇయర్ తీసుకొచ్చాను, మళ్ళీ అదే సీడ్ నేను గార్డెన్లో ఒకటి పొట్లకాయను ముదిరిన తర్వాత ఉంచి దాని సీడ్స్ అనేది మళ్ళీ ఈ ఇయర్ వేసాను. ఈ ఇయర్ కూడా మళ్ళీ మనకి కాపు అయితే స్టార్ట్ అయిందండి. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత పొడవు ఉందో కదా, చాలా పొడవు వచ్చిందండి. ఇక్కడ ఒకటి నేతి బీరకాయ ఉంది, నేతి బీరకాయను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి పొట్లకాయ ఎంత పొడవు ఉందో కదా, ఎంత పొడవు ఉందో చూడండి, పాములాగా. దీన్ని మనం స్నేక్ గార్డ్ కూడా అంటాం కదా, స్నేక్ లాగా ఎంత పొడవు ఉందో చూడండి, చాలా పొడుగు వచ్చింది. ఇక్కడ ఉన్న ఈ పొట్లకాయని తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం, ఎందుకంటే కొంచెం చిన్నగా ఉంది కదా. ఇవైతే మనకి సరిపోతాయి 2 పొట్లకాయలు. ఇక్కడ చూడండి పొట్లకాయ అయితే టేబుల్ మీద నుంచి ఇంకా చాలా పొడుగు వచ్చేసింది, చాలా పొడుగు వచ్చేసింది. చాలా బాగుంది కదా. నెక్స్ట్ కొన్ని కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలను హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చిట్టి కాకర ఉన్నాయండి, చిట్టి చిట్టిగా కాస్తాయి కదా, చాలా చిన్నగా ఉంటాయి ఇవి కాకరకాయలు. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. కొన్నే ఉన్నాయి.
మళ్ళీ తెంపకపోతే పండ్లు అవుతున్నాయండి. చూడకపోయేసరికి అక్కడ ఒకటి పండు అయిపోయి రాలిపోయింది. కాకరకాయలు కూడా బాగానే వస్తున్నాయండి. ఇక్కడ ఒకటి కొన్నే ఉన్నాయి, వేపుడుకు వస్తాయేమో చూడాలి. అటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఉన్నాయండి ఇంకా కాకరకాయలు. ఇవి చిట్టి చిట్టి కాకరకాయలు అండి. ఇవి పొడుగు ఉండవు, ఇంతే ఉంటాయి, ఇంతకంటే పెద్దగా పెరగవు. కొంచెం రౌండ్గా పెరుగుతాయి కానీ, రౌండ్ వస్తా కొంచెం లావుగా పెరుగుతాయి కానీ పొడుగు అయితే ఇంతే ఉంటాయండి. ఇంకా ఇక్కడ కాకరకాయలు అయితే తెంపేశాను. ఇక్కడ మన టమాటాలు అండి, టమాటాలు కూడా హార్వెస్ట్కి వస్తున్నాయి. ఇంకొక 1 వీక్లో మనకి పండ్లు అనేవి తయారవుతాయి. చూడండి ఎంత బాగుందో కదా, తీగ బాగా వస్తుందండి. మన టమాటా ప్లాంట్స్ ఇది చాలా చక్కగా పెరుగుతుంది. ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. ఒకటి ఉంది ఫ్రూటు, పండింది అయితే ఒకటి ఉంది. కాయలు అయితే చాలానే ఉన్నాయి. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇంకా ఫ్రూట్స్ అయితే చాలానే ఉన్నాయండి. అంటే ఎల్లోయిష్ అయినాక తెంపితేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే అసలు పుల్లగా బాగా అనిపించదు. పండితేనే చాలా టేస్ట్గా ఉంటుంది కొంచెం. ఇది మనం జ్యూస్ లాగా చేసుకుని అయినా తాగొచ్చు, ఇలానే కొంచెం చక్కెర వేసుకుని అయినా తినొచ్చండి ప్యాషన్ ఫ్రూట్. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయని కదా, వంకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. కొన్ని అయితే ఉన్నాయి, చాలా వరకు మనకి చిన్నగా ఉన్నాయి. అయిన వరకు అయితే తెంపేసుకుందాం. ఇంకా చిన్న పిందెలు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఇంకో ప్లాంట్ ఉంది, వీటికి కూడా ఉన్నాయి కొన్ని. ఇక్కడ ఉన్నాయి రెండు, చూడండి. ఇక్కడ ఇంకో ప్లాంట్ ఉంది, ఇది ముళ్ళ వంకాయ. ఇక్కడ ఇంకో వంకాయ ఉందండి, ఇది వైట్ లైట్ గ్రీన్ వంకాయ అండి ఇది. ఇవేనండి ఈరోజుటి harvest. Dragon fruits, passion fruit, ఇంకా సోరకాయ, ఒకటి నేతి బీరకాయ, పొట్లకాయ, ఇంకా కాకరకాయలు, కొన్ని వంకాయలు అండి. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening.